నమస్తే మేడం. నమస్తే అండి, చెప్పండి. మా అమ్మాయికి ఒక 7 ఇయర్స్ ఉంటాయి మేడం. ఆ అమ్మాయిని ఇంతకుముందు వేరే ప్లేస్లో జాయిన్ చేశాను డాన్స్కి. అయితే 6 మంత్స్ దాకా నేర్చుకుందండి అక్కడ. 6 మంత్స్లో కూడా మా అమ్మాయి 100 అబోవ్ చేసింది మేడం. ప్రోగ్రామ్స్ అన్నీ నేను నోట్ చేసుకుంటా డైరీలో. అయితే ఆ 100 కూడా చాలా పెద్ద పెద్ద ప్లేసెస్లో చేసిందండి. అవార్డ్ ఫంక్షన్స్ చేసింది. అలాగే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్స్ వచ్చేసి మలేషియా చేసింది మేడం, సింగపూర్ చేసింది, ఆస్ట్రేలియా చేసింది, తర్వాత మన షిరిడీలో చేసింది, దసరా ప్రోగ్రామ్స్ చేసింది మేడం. తర్వాత ఇంకెక్కడమ్మా చేసావు? కాణిపాకంలో చేసింది మేడం. ఇలా చాలా చాలా పెద్ద పెద్ద ప్లేసెస్లోనే ప్రోగ్రామ్ చేసింది 6 నెలల్లో మేడం. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే ఆ మేడం దగ్గర మాకు లాస్ట్లో నచ్చట్లేదు మేడం, అందుకని కొంచెం అక్కడ ఆపేసి మీ దగ్గర జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనండి. ఒకసారి మీరు పాప డాన్స్ చూసి ఎలా చేస్తుందో చెప్పరా మ్యామ్? ఓకే అండి, thank you ma'am. ఒకసారి పాప డాన్స్ చూద్దాము. ఓకే దమ్మా, ఒకసారి డాన్స్ చేయమ్మా. చేయి, స్టార్ట్ చేయి. చేయమ్మా ఒకసారి మేడంకు చూపించు డాన్స్. ఓకే అండి, చేస్తుంది పాప. ఓకేరా, చాలమ్మా, దా వచ్చే. ఓకేనండి, ఇప్పుడు విషయానికి వస్తే మీ పాపకి 7 ఇయర్స్ 6 మంత్స్ డాన్స్ నేర్పించారు. ఇప్పటి వరకు 100 అబోవ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు కదండి. ఓకేనండి, అయితే మా దగ్గర ఏంటంటే ఇప్పుడు 1 ఇయర్ దాకా బేసిక్స్ ఉంటాయండి. సో మీ పాప డాన్స్కి కానీ మీ ఎక్స్పెక్టేషన్స్ కానీ మేము సరిపోమనుకుంటున్నాను. సో మీరు మాకంటే కొంచెం పెద్ద గురువులు ఉంటారు కదండి, వాళ్ళని వెతుక్కొని వాళ్ళ దగ్గర జాయిన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మలేషియా, సింగపూరు ఇన్ని ప్రోగ్రామ్స్ చేయించారు కదా 6 మంత్స్లోనే, మేమైతే అలా చేయించలేమండి. ఓకేనండి. ఏంటండి 1 ఇయర్ బేసిక్సా? సాంగ్స్లోకి 1 ఇయర్ తర్వాత వస్తుందా? ఇప్పుడు మళ్ళీ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తారా? అమ్మో, ఓకేనండి. నిజంగా మీరు చెప్పినట్టే నేను వేరే గురువుని వెతుక్కుంటానండి. Thank you అండి. పదమ్మా పద, పాప వెళ్దాం.
Thank you అండి. వీడియో చూసారు కదండి, ప్రజెంట్ జరుగుతుంది అదే కదా? ఎస్, బయట జరుగుతుంది మొత్తం అదే. పేరెంట్స్ అందరూ అలాగే ఉన్నారు, కొంచెం తెలిసి తెలియకుండా ఉన్నారు. తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. Thank you.